అందరికీ నమస్కారం మిత్రులారా, ఆత్మశోధకులకు నా నమస్సుమాంజలి. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఆత్మ సాక్షాత్కారాన్ని చేరుకునేందుకు ఒకానొక తేలికైన మార్గం విచారణ మార్గం, రమణ మహర్షి చూపించిన విచారణ మార్గం. సో ఇంతకుముందు వీడియోలో ఆత్మ సాక్షాత్కారాన్ని చేరుకునేందుకై నేను జప మార్గం గురించి, అంటే తేలికైన మార్గాలలో ఒకానొక మార్గం జప మార్గం గురించి నేను ఇంతకుముందు వీడియోలో వివరించాను. సో ఈరోజు వీడియోలో ఆత్మ సాక్షాత్కారానికై అత్యంత తేలికైన మార్గాల్లో ఒకానొక మార్గం ఆత్మ విచారణ మార్గం. ఇది చాలా అత్యున్నతమైన సూటైన తేలికైన మార్గం, జప మార్గం లాంటిదే ఇది కూడా. అంటే తేలికైన మార్గాలు ఆత్మ సాక్షాత్కారాన్ని చేరుకోవడంలో కలిగించుటలో కష్టతరమైన మార్గాలు ఉన్నాయి, తేలికైన మార్గాలు ఉన్నాయని నేను చెప్పాను కదా. అందులో తేలికైన మార్గాలలో ఒకటి జప మార్గం అయితే, అంటే దైవనామాన్ని జపించడం, అది ఒకానొక మార్గం అయితే, ఒకానొక ఇంకో తేలికైన మార్గం విచారణ మార్గం. రమణ మహర్షి ఈ ప్రపంచానికి అందించిన ఒకానొక అత్యున్నతమైన తేలికైన సూటైన మార్గం విచారణ మార్గం, ఆత్మ విచారణ మార్గం. సో మిత్రులారా, ధ్యానం కూడా చాలా గొప్పదే. కానీ నేను ధ్యానాన్ని చాలామంది నన్ను సలహా అడుగుతుంటారు, ఆత్మ సాక్షాత్కారానికి మేము ధ్యానం చేయవచ్చా అని. ధ్యానం పట్ల మీకు మక్కువ ఉంటే చెయ్యండి, కానీ ధ్యానంకై చేసే ప్రయత్నంలో ఖచ్చితంగా దానికి సమయం పడుతుంది. అలాగని అందులో మీరు విజయం సాధిస్తారన్న గ్యారంటీ ఉండదు. 100 మందిలో కేవలం ముగ్గురు, ఇద్దరు మాత్రమే విజయం సాధిస్తారు, మిగతా వారు విఫలమవుతారు ధ్యాన మార్గంలో. సో అది కష్టతరమైన మార్గం. సో తేలికైన మార్గాలలో ఒకటి జప మార్గం, అంటే దైవనామ జపం. ఇంకొకటి ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో చర్చించుకునే విచారణ మార్గం. రమణ మహర్షి ఈ లోకానికి అందించిన అత్యున్నతమైన మార్గం విచారణ మార్గం. సో దాని గురించి ఎలా చేయాలనేది ఈ వీడియోలో మనం చర్చించుకుందాం మిత్రులారా. చాలామంది విచారణ అంటే కేవలం ఒకే విధంగా చేయగలమనుకుంటారు, అంటే ఒకటే టైప్లో చేయడం, అంటే ఒకటే టైప్లో ఉండే మార్గం అనుకుంటారు అందరూ. కానీ కాదు, రమణ మహర్షి కూడా చాలా రకాలుగా చెప్పాడు విచారణ మార్గాన్ని. అంటే చాలా పద్ధతుల్లో విచారణ మార్గం ఆచరించవచ్చు. సో ఈరోజు మనం విచారణ మార్గంలో ఒక 3 పద్ధతులు చెబుతాను. సో మిత్రులారా, విచారణ మార్గంలో అంటే విచారణ ఏ విధంగా చేయాలి, 3 విధాలుగా చేయడం గురించి నేను చెబుతాను ఈ వీడియోలో. సో మొట్టమొదటగా నేను అన్న భావన ఎక్కడ అంటే కళ్ళు మూసుకొని మనం విచారణకై కూర్చోగానే మొట్టమొదటగా నేను అనే భావం ఎక్కడ నుండి పుడుతుందో, ఎక్కడి నుండి పుడుతుంది అని దానిపై మీరు దృష్టి నిలపాలి. అంటే నేను అనే భావంపై దృష్టి నిలపాలి. సో మీరు నేను అనే భావనపై దృష్టి నిలపగానే అనేక ఆలోచనలు మీ పైకి వచ్చి దాడి చేస్తాయి. అప్పుడు మీరేం చేయాలంటే వస్తున్న ఆలోచనలను ఒక్కొక్క ఆలోచనని ఆపి ఈ ఆలోచన ఎవరికి కలుగుతుంది అని ఆ ఆలోచనను ప్రశ్నించాలి. ప్రశ్నించిన మరుక్షణాన ఆ ఆలోచన నీకే కలుగుతుందన్న సమాధానం వస్తుంది. సో ఆ విధంగా సమాధానం వచ్చినప్పుడు మరి నేను ఎవరిని అంటే నేను ఏమిటి అన్న భావనపై నీ దృష్టి మళ్ళీ నిలపాలి. సో వస్తున్న ఆలోచనని ఈ ఆలోచనలు ఎవరి అని ప్రశ్నించినప్పుడు అవి ఈ ఆలోచన నీకే కలుగుతుంది అనే సమాధానం వస్తుంది. అప్పుడు మరి నేను ఏమిటి అన్న భావనలో మునగాలి. ఈ విధంగా రిపీటెడ్గా చేయడం వలన మీ యొక్క ధ్యాస మొత్తం నేను అనే భావనలో, అంటే నేను అనే ఒకే ఒక్క ఆలోచన మీద అంటే ఒకే ఒక్క ఆలోచనలోకి మీ యొక్క దృష్టి వెళ్ళినప్పుడు ఆ భావన తన యొక్క మూలంలోకి తీసుకెళ్తుంది. అంటే ఆ భావన పుట్టే చోటుకు మిమ్మల్ని తీసుకెళ్తుంది. సో దాని గమ్యస్థానం అంటే దాని పుట్టుక స్థానం, నేను అనే భావన పుట్టుక స్థానం చేరుకున్న తర్వాత నేను అనే భావన అంతమవుతుంది. మొట్టమొదటగా సమస్త ఆలోచనలు అంతమైపోయి చివరగా నేను అనే భావన అంతమవుతుంది. అది అంతమైనాక ఉండేదే ఆత్మస్థితి, నీ యొక్క అంతరాత్మ స్థితి. సో ఈ విధంగా మొట్టమొదటి మార్గం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మళ్ళీ ఒకసారి వివరిస్తాను. ఏమీ లేదు, మీరు విచారణకై కూర్చోగానే నేను అనే భావనపై దృష్టి నిలపండి. ఆ విధంగా దృష్టి నిలిపినప్పుడు అనేక ఆలోచనలు మీపై దాడి చేస్తాయి. దాడి చేసిన మరుక్షణాన మీరు ఆ వస్తున్న ఆలోచనలు ఈ ఆలోచనలు ఎవరివి అని ప్రశ్నించండి. అప్పుడు ఈ ఆలోచన మీవే అనే సమాధానం వస్తుంది. ఈ ఆలోచనలు కలుగుతుంది ఎవరివి, ఎవరికి కలుగుతుంది అని ప్రశ్నించగానే అవి మీకే కలుగుతుంది అనే సమాధానం వస్తుంది. సో మీకే కలుగుతున్నప్పుడు మరి నేను ఏమిటి అనే భావనలో మునగండి. సో ఆ విధంగా నేను అనే భావన మీద మొత్తం మీ దృష్టి కేంద్రీకరించినప్పుడు అది దాని మూలానిలోకి చేరి ఆ నేను అనే భావన అంతమైపోయి తర్వాత మిగిలేదే ఆత్మస్థితి. సో ఇది మొట్టమొదటి పద్ధతి. ఇప్పుడు రెండో పద్ధతి వివరిస్తాను.
మీరు విచారణకై కూర్చోగానే నేను ఎవరిని అని ప్రశ్నించుకోండి. ఈ ప్రశ్న వేస్తూ ఉండండి. నేను ఎవరిని, నేను ఎవరిని, నేను ఎవరిని అని ప్రశ్న వేస్తూ ఉండండి. బలంగా, చాలా బలంగా, తీవ్రంగా ఉండాలి. మీ యొక్క తపన చాలా శక్తివంతంగా ఉండాలి. నేనెవరిని, నేను ఎవరిని అనే ప్రశ్న బలంగా వేసుకున్నప్పుడు అప్పుడు కూడా మా ఆలోచనలు దాడి చేస్తాయి. సో అప్పుడు మీరు ఆలోచనలు పట్టుకోవాల్సిన పని లేదు. ఇందాక చెప్పినట్టు, మొదటి మార్గంలో చెప్పినట్టు ఈ ఆలోచనలు ఎవరికే కలుగుతున్నాయన్న ప్రశ్న కూడా వేసుకోవద్దు. కేవలం ఒకే ప్రశ్నపై కేంద్రీకరించండి. నేనెవరిని, నేనెవరిని, నేనెవరిని. సో మీ సంపూర్ణ శక్తి మొత్తం ఈ ఒకే ప్రశ్నపై కేంద్రీకరించినప్పుడు ఆ ప్రశ్న తన మూలంలోకి వెళ్ళి మొట్టమొదటగా అనేక ఆలోచనలు వస్తున్న ఆలోచనలు అన్నీ అంతమైపోతాయి. అంటే మీ యొక్క దృష్టి మొత్తం ఒకే ప్రశ్నపై నిలపడం వలన, బలంగా వేయడం వలన ఆలోచనలన్నీ అంతమైపోయి చివరగా ఈ ప్రశ్న ఒక్కటే మిగులుతుంది. ఈ ప్రశ్న బలంగా తన మూలాన్ని చేరుకున్నప్పుడు నేను ఎవరిని అనే ప్రశ్న కూడా మొత్తం అంతమైపోతుంది. అప్పుడు మిగిలేదే ఆత్మస్థితి. సో ఇది రెండో పద్ధతి. అలాగే ఇంకొకటి, ఈ రెండు విచారణ పద్ధతుల కంటే ఇంకా తేలికైన పద్ధతి, అది నేను ఆచరిస్తున్న పద్ధతి చెబుతాను. మూడో పద్ధతి. ఇది చాలా ఈజీ, చాలా తేలికైనది, చాలా ఫలితాన్ని ఇచ్చేది. అంటే ఇంతకుముందు చెప్పిన రెండు పద్ధతులలో కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యే ప్రమాదం ఉంది. కానీ నేను చెబుతున్న ఇప్పుడు మూడో పద్ధతిలో ఏ మాత్రం కన్ఫ్యూజన్ ఉండదు. సో మూడో పద్ధతి ఏమిటంటే, మొట్టమొదటగా ఒక 20 నిమిషాలు దైవనామాన్ని ఉచ్చరించండి. మీకు ఇష్టమైన రామనామం కావచ్చు, హరినామం కావచ్చు, శివనామం కావచ్చు, ఇంకేదైనా మీకు ఇష్ట దైవనామాన్ని ఒక 20 నిమిషాల పాటు ఉచ్చరించండి. 20 నిమిషాలు ఉచ్చరించిన తర్వాత మీ మనస్సు తేలికైపోతుంది. అంటే మీ మనస్సు శుద్ధి జరుగుతుంది. దైవనామాన్ని 20 నిమిషాలు ఉచ్చరించడం వలన శుద్ధి జరుగుతుంది. సో ఆ శుద్ధి జరిగిన తర్వాత 20 నిమిషాల తర్వాత దైవనామాన్ని విడిచిపెట్టి నేను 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 అనే జపాన్ని చేయండి. మొట్టమొదట 20 నిమిషాలు దైవనామాన్ని జపించండి. తద్వారా నీ మనసు శుద్ధి జరుగుతుంది, అంటే నిశ్చలమైపోతుంది. తర్వాత ఆ దైవనామాన్ని విడిచిపెట్టి నేను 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 అనే జపాన్ని చేయండి. ఈ విధంగా చేయడం వలన ఆ నేను అనే జపం తన మూలాల్లోకి వెళ్ళి, నేను అనే మూలంలోకి వెళ్ళి, దాని పుట్టుక స్థానంలోకి వెళ్ళి అక్కడ అంతమవుతుంది. తద్వారా మీకు ఆత్మస్థితిని పొందుతారు. సో మిత్రులారా, ఈ మూడో పద్ధతి చాలా తేలికైనది. సో నేను చెప్పిన ఈ మూడు విధానాలను ఆచరించి ఆత్మస్థితిని పొందండి మిత్రులారా. ఖచ్చితంగా ఈ మూడు పద్ధతులు ఫలితాన్ని ఇస్తాయి, నా అనుభవంతో చెబుతున్నాను.
సో ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుటలో తేలికైన మార్గం విచారణ మార్గం. రమణ మహర్షి ఈ ప్రపంచానికి అందించిన అత్యున్నతమైన మార్గం. సో 100 మంది మొదలు పెడితే ఈ మార్గాన్ని 100 మంది ముక్తిని సాధిస్తారు. సో ఆచరించండి మిత్రులారా. ధన్యవాదాలు. నా ఛానల్ మీరు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. నమస్కారాలు.